ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. టమాటా పచ్చడి ఎలా పెట్టానో వీడియో చూపెడతాను. ఒక కిలో పండు మిరపకాయలు తెచ్చుకున్నాం, కిలోన్నర టమాటాలు, ఎల్లిపాయలు పావు కిలో. దీనికి కిలోకు పావు కిలో ఉప్పు పోసుకోవాలి. జీలకర్ర ఎంచి మెంతులు ఎంచి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలు కోసి ఈ టమాటాను ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు టమాటా, చింతపండు ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం. ఇగో ఎల్లిపాయలు పొట్టేసి రెడీ పెట్టుకున్నాం. పండు మిరపకాయలు రుబ్బి రెడీ పెట్టినాం. జీలకర్ర వేయించుకున్నాం. ఇందులో కొన్ని మెంతి పొడి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం కలిసి గ్రైండర్లో కానీ రోట్లో కానీ వేసుకొని ఒకేసారి రుబ్బుకోవాలి. టమాటా పచ్చడి ఇప్పుడు రుబ్బి రెడీ పెట్టుకున్నాం. దీన్ని పోపు పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇగో గిన్నె పెట్టుకున్నాం. అందులో పావు కిలో పల్లి నూనె పోసుకున్నాం. రెండు చెంచాల పోపిత్తులు, రెండు మిరపకాయలు, చిటికెడంత శనగపప్పు, ఒక చెంచాడు ఇంగు. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఒక చెంచాడు పసుపు ఇలా కలుపుకోవాలి. ఆవ పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి. ఇప్పుడు నూనె చల్లని వల్ల కలుపుకోవాలి. ఈ మూడు పొడులు ఇలా పోసుకొని కలుపుకోవాలి. ముందుగా పొడులు పోసుకున్నాం. ఇలా కలపాలి. మొత్తం కలిపిన తర్వాత అందులో పోయాలి. ఇలా కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకోవాలి, కలా కలపాలి. ఇప్పుడు మనం టమాటా పచ్చడి రుబ్బినది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ముందుగానే ఇందులో టమాటాలో ఎల్లిపాయలు పొట్టు తీసి తగినంత ఉప్పు వేసి నూరుకున్నాం.
పొట్టెల్లిపాయలు.
ఇప్పుడు ఇందులో వేసి ఇక పోపు పెట్టుకున్నాం. దీన్ని పోపు పెట్టుడు అంటారు. ఇలా ఇలా పోపు కలుపుకోవాలి మొత్తం ఇందులో వేసి. టమాటా పచ్చడి రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ టమాటా పచ్చడి ఇడ్లీ కానీ వడకు కానీ చపాతీ కానీ పెట్టుకొని తినవచ్చు.